IAS officer స్మితా సభర్వాల్, ఈమె డైనమిక్ ఆఫీసర్ అని ఇంతకుముందున్న కేసీఆర్ ప్రభుత్వంలోనూ పేరుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనూ పేరుంది. అయితే మొన్నటికి మొన్న మరి జరిగిన ఒక సంఘటన చూసినప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అలాగే వచ్చేసి ఆమెకి మధ్య విభేదాలు పొరపొచ్చాలు వచ్చాయి అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి హెచ్సి యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయంలో అక్కడ తవ్వకాలు జరపడం జరిపింది. అక్కడ కొన్ని జంతువులు ఉన్నాయి, అవన్నీ కూడా చనిపోయినాయి అని చెప్పి వార్తలు వచ్చాయి. సో దాని మీద చాలా పెద్ద రాద్ధాంతం జరిగింది. సరే, సుప్రీంకోర్టుకి వెళ్ళడం, దాన్ని ఆపేయటం అని కూడా జరిగిపోయినాయి. సో ఈ సందర్భంగా ఆమె ఒక ట్వీట్ చేస్తూ ఏం చేసింది అంటే, దానిలో ఒక జింక, రెండు నెమళ్ళు దీనంగా చూస్తున్న ఒక సన్నివేశాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన దాని సన్నివేశాన్ని, ఇమేజ్ని ఆమె పోస్ట్ చేసింది. సో ఇమీడియట్గా అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఆమె మీద కేసు ఫైల్ చేసి ఆమెకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగారు. సో మరి ఇది ఏం జరిగిందని అర్థం కాలేదు. తర్వాత ఆమె మళ్ళీ అక్కడికి వెళ్ళి పోలీసులకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పింది అంటే, నేను వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానం చెప్పాను. సో ఈ ఇమేజ్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన ఇమేజ్ కూడా నేను ఒక్కదాన్ని ఏం పోస్ట్ చేయలేదు, 2000 మంది పోస్ట్ చేశారు, అందులో నేను కూడా ఒకటి. సో మరి నా ఒక్కదాన్ని టార్గెట్ చేస్తారా లేదా 2000 మందిని టార్గెట్ చేసి ప్రశ్నిస్తారా అని చెప్పేసి ఒక ప్రశ్నని ఆమె వదిలింది. సో ఇది డైరెక్ట్గా ప్రభుత్వాన్ని మీదనే యుద్ధం ప్రకటించినట్టుగా కనిపిస్తూ ఉంది. సో అటు ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి, అలాగే IAS ఆఫీసర్లు ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వానికి వెన్నుముకనే IAS ఆఫీసర్లు, IPS ఆఫీసర్లు. మరి వాళ్ళతో ఈ ఘర్షణ వైఖరి ఎందుకు ఏర్పడుతుంది? దీనివల్ల ప్రభుత్వానికి నష్టమా లాభమా, IAS ఆఫీసర్లకి ఇది సరైన విధానమేనా అనేది వాళ్ళు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే ఓవరాల్గా జరిగేదైతే నష్టం ప్రజలకే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి నష్టం జరిగిందంటే ప్రజలకు నష్టం జరిగినట్టు. ఎందుకంటే ఎఫిషియెంట్ ఆఫీసర్ని యూజ్ చేసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి. సో డెఫినెట్గా ఈ ఘర్షణ వైఖరి మంచిది కాదు. యాక్చువల్గా సలహాలు ఇవ్వాల్సిందే IAS ఆఫీసర్లు. సో డెఫినెట్గా వాళ్ళ సలహాలు మంచిగా ఉన్నప్పుడు తీసుకొని చేసుకుంటే ప్రభుత్వం 10 కాలాల పాటు వర్ధిల్లుతుంది. ఇది అందరూ ఆలోచిస్తే మంచిది. Thank you very much.